M S ninety nine టీవీకి స్వాగతం.
జయ గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయంలో శరన్ నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు ప్రాతకాలంలో శ్రీ మహాగౌరి అమ్మవారికి విశేష అభిషేకము చేసి శ్రీ గాయత్రి దేవిగా అలంకరించి విశేష అర్చనలు జరపబడినది. అనంతరం మండపారాధన, శ్రీదేవి ఖడ్గమాల, లలిత సహస్రనామార్చనలు జరిగినవి. అనంతరం చండీ సప్తశతి పారాయణం జరిగినది. తిరిగి సాయంకాలం ప్రదోష కాలార్చన, లలిత సహస్రనామార్చన, గాయత్రి అష్టోత్తర పూజలు, ధనలక్ష్మి పూజలు జరిగినవి. ఈరోజు విశేషంగా పసుపు టెంకాయతో అర్చన జరిగినవి. ఈరోజు అమ్మవారి పూజకు ప్రధాన సేవాకర్తలు టి శివరామకృష్ణ, శ్రీదేవి గార్ల దంపతులు మరియు A P transport minister Mandipalli Ramprasad Reddy గారి ధర్మపత్ని మండిపల్లి హరితమ్మ గారు అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనారు. మహిళలు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకున్నారు. పై కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తే. శ్రీ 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 గణపతి సత్యనారాయణ స్వామి వారి దివ్య ఆశీస్సులతో కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో శరన్నవోత్సవ మహోత్సవ ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ మూడో రోజు. ప్రతిరోజు అమ్మవారికి విశేష అభిషేకాలు, అర్చనలు జరుగుతున్నాయి. రోజు ఒక అలంకారంలో మనం అర్చన చేసుకుంటూ ఉన్నాము. ఇవాళ అమ్మవారికి గాయత్రి రూపంలో అర్చన చేసుకుంటూ ఉన్నాము. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సామూహిక లలితా కుంకుమ సహిత కుంకుమార్చనలు జరుగుతున్నాయి. రేపు ఆ, రోజొక ద్రవ్యంతో, విశేష ద్రవ్యాలతో అర్చన జరుగుతుంది. విశేషంగా ఇవాళ నారికేళాలతో అంటే కొబ్బరికాయలతో అర్చన చేశాము. నిన్న ఒకరోజు ఒక్కలు, నిన్న పసుపు కుంకుమతో చేశాము. కాబట్టి ప్రతిరోజు ఒక ద్రవ్యంతో అర్చన చేస్తున్నాము. మహర్నవమి రోజు విశేషంగా చండీ హోమం ఉంటుంది. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి అని ఈ శరత్కాలంలో అమ్మవారిని అర్చిస్తే విధి విధానంగా అమ్మవారు చాలా సంతుష్టురాలై మనకి కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుందని చెప్పి పెద్దవాళ్ళు చెప్పారు. కాబట్టి మనం కూడా ఈ శరత్కాలంలో విధిగా అమ్మవారికి చేసే జప తప హోమాదులు అక్షయ ఫలితాలు ఇస్తాయి. కాబట్టి మనం కూడా ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విశేషంగా అర్చనలు అవి చేసుకుంటున్నాము. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి అర్చన చేసుకుంటున్నారు. తీర్థప్రసాదాలు చేసుకుని అమ్మవారి కృప ప్రాప్తులవుతూ ఉన్నారు. శ్రీ గురు జయ.
శ్రీ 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 గణపతి సజ్జాన స్వామి వారి దివ్య ఆశీస్సులతో మన కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు శరన్నవరాత్రుల కార్యక్రమాలు అత్యంత వైభవముగా జరుగుతున్నవి. ఈ తొమ్మిది రో- పదకొండు రోజులు కూడా అత్యంత వైభవముగా నవరాత్రి కార్యక్రమాలు జరుగుతున్నవి. ఈ కార్యక్రమాలకు భక్తులు కూడా విశేషముగా పాల్గొని అందరూ అర్చనల్లో కానీ, సామూహిక కుంకుమార్చన కానీ, లలితా పారాయణంలో కానీ పాల్గొని అ- అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటూ, వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి భక్తులందరూ హాజరు కావాలని కోరుతున్నాను. ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ.